అవసరాల ఆదాల మాకు వద్దు. రూరల్ వైసీపీలో కాలు నిలవని క్యాడర్. ఈ మధ్య కాలంలో nellore రూరల్లో విచిత్ర చేరికలు జరుగుతున్నాయి. టీడీపీలో ఉన్న క్యాడర్ను బెదిరించో, భయపెట్టో లేక ఆశ చూపించో వైసీపీ కండువా కప్పుతున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటి అంటే, కండువా కప్పించుకున్న 3 లేదా 4 రోజులకే తిరిగి సొంత గూటికి అంటే కోటంరెడ్డి కార్యాలయానికి చేరుకుంటున్నారు. ఇలా ఈ మధ్య రూరల్ టీడీపీలో చాలా చేరికలు జరిగాయనే చెప్పాలి. అసలు విషయం ఏంటి అంటే, కార్యకర్తను కనీసం పలకరించడం కాదు కదా, కంటితో కూడా చూడడం లేదు. గౌరవం లేని చోట మేము ఉండము, అవసరాల ఆదాల మాకు వద్దు అంటున్నారు క్యాడర్.
నేను గత 10 సంవత్సరాల నుంచి శ్రీధరన్న వెంట నడుస్తున్నాను. ఏదో తెలిసి తెలియక వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చెప్పిన మాటలిని నేను పోయాను. కానీ అక్కడ లేడీస్కి మంచి స్పందన లేదు, ఒక గౌరవ మర్యాదలు లేవు. అందుకని నాకు నచ్చలేదు. వైఎస్ఆర్సీపీ పార్టీలో లేడీస్కి విలువ లేదు. విలువ లేని చోట లేడీసు మహిళలు ఎవరూ ఉండకూడదు. అదంతా అరాచకం పార్టీ, రౌడీయిజాలు. అలాంటి చోటు మాకు ఉండను ఇష్టం లేదు. అందుకని మళ్ళీ మా ఇంటికి, మా పుట్టింటికి వచ్చినట్టు మేము ఎంతో గౌరవంగా మా శ్రీధరన్నతోటే ఉంటాము. మాకు ఎంతో గౌరవము మర్యాద అన్నీ ఇస్తాడు. ఒక అక్క చెల్లెళ్ళు అని ఆ విలువ ఈడున్నంత ప్రశాంతత అక్కడ లేదు.